హలో అండి, welcome to Lucky Channel. నేను వాల్నట్స్ తీసుకున్నాము. ఇవి ఫుల్గా ఉన్న వాల్నట్స్ అనమాట. ఇవి చూసారు కదా, ఇవి ఇలాంటిది ఈ ప్యాకెట్ అనమాట. ఈ ప్యాకెట్లో అన్నీ ఇవే ఇచ్చాడు. ఇవి కాయల్లా ఉన్నాయి, ఇవి తీయాలన్నమాట. వీటిలో ఇవి ఎలా తీయాలంటే ఇదిగో చూసారండి, ఇక్కడ ఇలా నేను ఇప్పుడు తీసాను కాబట్టి ఇది క్రాక్ ఇచ్చినట్టుంది. మామూలుగా ఇవే ఇలా ఉంటాయి, ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా ఫుల్ కాయలా ఉంటుంది. ఇది ఇదేదో కొబ్బరికాయలా ఉంది, చిన్న కొబ్బరికాయలాగా. ఇదిగో ఈ మధ్యలో ఉంది కదా, ఈ నాలుగు గీతల్లా ఉన్నాయి. ఇక్కడ పెట్టి మనం చాకుతో కానీ తీసుకోవాలి, చాకుతో కానీ ఫోర్క్తో కానీ తీసుకుంటే ఇవన్నీ కూడా ఏ పార్ట్కి ఆ పార్ట్ రావాలి. అలా వస్తేనే మీకు ఫుల్గా ఉన్నది దీంట్లో ఉన్న వాల్నట్స్ వస్తాయి అన్నమాట. చూసారా, నేను కొంచెం తీసాను. ఇలాగా ఇలా తీసేసి ఇది దీని లోపల ఉంటాయి అన్నమాట. అవి దీని లోపల చూడండి ఇలాగ ఉంటాయి. దీని లోపల ఇది కాయలా ఉంటుంది లోపల. ఈ వాల్నట్ చూసారా, ఇలాగ ఒకవైపు నేను మామూలుగా చూపిద్దామని కొంచెం ఇది పెట్టి తీసాను చాకుతో. ఇలా ఉంటుంది. ఇది మొత్తం అయితే అలా అలా రావాలండి. ఇది మొత్తం అయితే నేను ఒకటి తీసాను. ఇదిగో చూసారా, ఇలా రావాలి దాని లోపల నుంచి మొత్తం. ఇదైతే కరెక్ట్గా తీసి తీసినట్టు అనమాట. కానీ ఎక్కువగా మనకి ఇది తీస్తున్నప్పుడే కొంచెం క్రాక్ ఇచ్చేసి కొంచెం ముక్కలు ముక్కలుగా వచ్చేస్తాయి. అలా రాకూడదు. ఇలా తీసినప్పుడే ముక్కలు ముక్కలుగా వచ్చేస్తాయి, ఇలా రాకూడదు. చూసారా ఎలాగా అలాగా అది కరెక్ట్గా మధ్యకి కరెక్ట్గా షే దీంతో రావాలి. అలా వస్తేనే మీకు ఇలా వస్తుంది మొత్తం. లేకపోతే అది ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోతాయి అన్నమాట. చూసారా, ఇవి చాలా మంచిది, మెదడుకి వాటికి బాగా పనిచేస్తుంది, చురుకుతనం ఉంటుందని చెప్పి పిల్లలకి బాగా ఉపయోగపడుతుందండి. చూసారా, ఇలాగా సరిగా చేస్తే అది అలాగా హాఫ్గా, లేకపోతే ఇలా ఫుల్గా రావాలి, లేకపోతే ఇదిగో ముక్కలు ముక్కలుగా ఇలా వస్తుంది అనమాట. సరిగా చూసి అలాగ తీసుకొని అలా తీసుకోవాలి. ఈ లోపలంతా ఇలా తుక్కులా ఉంటుంది, అది లేకపోతే ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. ఇది లోపల ఇది తీసేసిన తర్వాత ఇలా ఉంది. ఎంత మంచిగా ప్రోడక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టాడు భగవంతుడు. చూసారా ఎలాగా సృష్టిలో ఎలాంటి బోల్డ్ ఉన్నాయి. మనమేదో మనమే క్రియేషన్ చేస్తాం, మనమే గొప్పగా ఇది చేసుకుంటా ఉంటాం, కానీ భగవంతుడు మాత్రం ఇలాంటివన్నీ కూడా భలే సృష్టించాడు. దీంట్లో ఈ వాల్నట్స్ పెట్టడం ఏందో, ఈ పైన ఇది ఎంత గట్టిగా ఉందండి, కొబ్బరి టెంక ఎంత గట్టిగా ఉంటుందో ఇది కూడా అంత గట్టిగా ఉంది. కానీ చిన్నది తీయడం కొంచెం కష్టమే. మామూలుగా మనకైతే బజార్లో అమ్మే వాళ్ళైతే ఏదో మిషన్ దీంతో తీస్తారు, కానీ మనం ఈ మధ్యలో పెట్టి చాకు పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే నాలుగు వైపులా రావాలి గీత గీసినట్టుగా ఇవన్నీ. అలా వస్తేనే మీకు ఇలా ఫుల్గా వస్తుంది అనమాట, లేకపోతే రాదు. అలాగా ఇలా ఫుల్గా రావాలంటే మీరు చాలా జాగ్రత్తగా తీయాలి, లేకపోతే ముక్కలు ముక్కలు అయిపోతుంది.
ఇవే ఇలాగా ముక్కలు ముక్కలు అయిపోయి మనం ఇంకా తీయటం రాక ఇంకా ఏదో తీసేసి ఇలా నానబెట్టుకొని తింటే చాలా మంచిది. ఇవి ఒట్టిగా కూడా పిల్లలకు పెట్టచ్చు, బాగా చురుగ్గా మెదడు అది చురుగ్గా పనిచేస్తుందని అని చెప్పి అంటారు. ఇవి చాలా బలము, చాలా మంచి, చాలా బలంగా బలమును పిల్లలకి బాగా చురుగ్గా ఉంటారు. మంచిది వాల్నట్స్. ఇప్పుడు అందరూ తినమని చెప్తున్నారు కాబట్టి ఇవి చాలా మంచిగా పనిచేస్తాయి అని చెప్పి సరే నేను ఎలాగో తెప్పించాను, ఒకసారి వీడియో చేసి చూపిస్తే అందరికీ కొంచెం అర్థమవుతుంది. నాకు కూడా అర్థం కాలే ఇది ఎలా తీయాలా అనేది. ఫస్ట్ అలాగా అలాగా కరెక్ట్గా వస్తే ఇలాగా మొత్తం ఇలా లోపల ఇలా ఉంటుంది. ఇదేమో నీట్గా తీసేస్తే మొత్తం అలా ఫుల్గా కా రావాలి. అలా రాక సగం సగం తీస్తాం. అయినా కానీ ఇది నీళ్ళల్లో నానేసి పిల్లలకు పెట్టచ్చు, మామూలుగా ఒట్టిగా కూడా తినచ్చు. మనం ఏమన్నా స్వీట్లు అవి చేసుకుంటున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. అందుకని పిల్లలకి ఇది చాలా కాస్ట్ కూడా ఉంటాయి ఇవి. సరే అండి, ఇదైతే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఇది ఎలా తీస్తారా అనేది ఒకసారి చూపిద్దామని చెప్పి చాకుతో తీసి ఒకసారి మీకు చూపిస్తే తెలుస్తుంది కదా, నాకు కూడా పెద్ద తెలియలేదు. సరే అని చెప్పి ఇది చేశాను. ఇక చూడండి తీసినవన్నీ ఇలాగ ఉన్నాయి తొక్కలు. ఇవన్నీ నేను తీ తీసామన్నమాట మేము. తీస్తే ఇలాగా ఇగో ఇలాగా ఇలా వచ్చాయి ఇవి. కొన్ని తీసాను, కొన్ని ముక్కలు అయ్యాయి, కొన్ని బాగా హాఫ్ హాఫ్ వచ్చాయి, కొన్ని ముక్కలు అయ్యాయి. ఇలాగ ఉన్నాయి తొక్కలు అవన్నీ. ఇదిగో ఇది ఫుల్గా ఉంది.
ఇప్పుడు ఇది ఇలా ఉంది కదండి, ఇది కంప్లీట్గా ఫుల్ ఉన్నాయి, ఇది టూ హాఫ్స్ అవుతుంది అనమాట. ఎలాగో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ లోపల ఇది లేయర్ ఉంది, ప్రొటెక్షన్ లేయర్. సో ఈ లేయర్ని తీస్తేనే మనకు వాల్నట్ అనమాట. చూడండి ఇప్పుడు దీన్ని ఫర్ ఎగ్జాంపుల్ ఇలా బ్రేక్ చేశాను అనుకోండి మధ్యలోకి, ఇదిగో చూడండి ఇప్పుడు ఇందులో ఫోర్ పీసెస్ అయింది.
అదే
ఇది యాక్చువల్ పీస్, ఇదిగోండి ఇలా రావాలి. ఇది యాక్చువల్ ఫుల్ పీస్ అనమాట. ఇదిగోండి ఈ ప్రొటెక్షన్ లేయర్ కూడా తీసేయాలి, ఎందుకంటే అది తినరు. ఇది ఇది ప్యూర్ ఫుల్ వాల్నట్. నెక్స్ట్ ఇది ఇంకొకటి తీసినప్పుడు బ్రేకేజ్ అయిపోయింది. సో ఈ పీసెస్ అనమాట ఇలా. సో మీకు బ్రేకేజ్ అయిన పీసెస్లో కాస్ట్కి దొరకచ్చు, బ్రేక్ కాని పీసెస్ ఎక్కువ రేట్కి దొరుకుతాయి జనరల్లీ డ్రై ఫ్రూట్స్ షాప్లో. సో ఇలా కూడా ఉంటుంది.
ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.